హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనము 6th క్లాస్లో ఆహారంలో అంశాలు లేదా దాన్ని ఇంగ్లీష్లో కాంపోనెంట్స్ ఆఫ్ the food అని చెప్పేసి మనకి 6th class science text book నుంచి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో 6th క్లాస్లో ఉన్నటువంటి ఇంగ్లీష్లో పుస్తకంలో ఉన్నటువంటి సమాచారం మొత్తం కూడా మీకు అందులో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా మీకు తీసి, ఇంపార్టెంట్ పాయింట్స్ కాదు లైన్ టు లైన్ అన్నీ తీసి మీకు డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. సరే, 6th క్లాస్లో కాంపోనెంట్స్ ఆఫ్ ఫుడ్లో భాగంగా ఒక్కొక్కటి మనం చూడండి. భారతదేశంలో వివిధ ప్రాంతాలలో గల ఆహార పదార్థాలు అని చెప్పేసి మనకు మొదట్లో ఇంట్రడక్షన్ కనిపిస్తూ ఉంటుంది అనమాట. అందులో భాగంగా భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో దొరికే ఆహార పదార్థాలు చపాతీ, పప్పు, వంకాయ, అన్నం, సాంబార్, బెండకాయ అని పిలుస్తున్నటువంటి వేరు వేరు రకాల కూరలు అనేటివి ఉంటాయి అన్నమాట. మరి బిట్ అనేది మనం ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎక్కడ బిట్ అడిగే అవకాశం ఉందనేది కూడా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? సో చూడండి, ప్రతి వంటకం సాధారణంగా మొక్కలు లేదా జంతువులు లేదా జంతువుల నుండి లేదా ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ పదార్థాలు తయారగును. అంటే ఏదైనా ఒక వంటకం అనేది మొక్కలు లేదా జంతువుల నుంచి ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ పదార్థాలు, వంట పదార్థాలు మనం తయారు చేసుకోవచ్చు అంట. ఓకేనా? మరి ఈ పదార్థాలలో సాధారణంగా మనం తినే ఆహార పదార్థాల్లో గల అంశాలు అంటే కాంపోనెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మనం ఏమంటాం అంటే పోషకాలు అని చెప్పేసి మనం పిలుస్తాం. మరి పోషకాలు అని చెప్పి ఎవరిని పిలుస్తాం సార్ అంటే అవి ఉదాహరణగా కార్బోహైడ్రేట్ తీసుకుందాము. కార్బోహైడ్రేట్కి ఉదాహరణ ఇక్కడ వరి, గోధుమ ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రోటీన్కి వచ్చేసరికి మాంసము మరియు గుడ్డు. తర్వాత లిపిడ్, ఫ్యాట్ లేదా లిపిడ్ లేదా ఫ్యాట్ లేదా కొవ్వు అంటారు. కొవ్వుకు ఉదాహరణ మనం నూనెలు తీసుకున్నాం. తర్వాత మినరల్స్ అంటే పోషకాలు అంటారు. పోషకాలకు ఉదాహరణగా కాల్షియం తీసుకున్నాం. తర్వాత విటమిన్స్కి ఉదాహరణగా విటమిన్స్కి అంటే విటమిన్స్ ఎందులో దొరుకుతాయి అంటే కనుక పండ్లు, కూరగాయల్లో మనకు దొరుకుతూ ఉంటాయి. వీటిలన్నింటిలో కూడా పోషకాలు అని చెప్పేసి అంటారు. మరి ఊరగాయ లేదా ఆవకాయ అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, సరిగ్గా ఇదే సీజను. ఊరగాయ లేదా ఆవకాయ అని పిలిచేది ఏదైతుందో ఇది ఆంధ్ర వంటకం, అందరూ గుర్తుపెట్టుకోవాలి. తర్వాత రాజ్మా లేదా కిడ్నీ బీన్స్, చిక్కుళ్ళు, రాజ్మా చిక్కుళ్ళు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా ఇవి పంజాబ్ రాష్ట్రానికి చెందినవి. తర్వాత మక్కి అంటే మొక్కజొన్న, ఇది సాధారణంగా పంజాబ్ రాష్ట్రానికి చెందినది. తర్వాత సార్సన్ సాగ్ అని పిలుస్తున్నటువంటి పంట లేదా దీన్నే ఆవాల ఆకు కూర అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది పంజాబ్ రాష్ట్రానికి చెందినటువంటిది అనమాట. మరి అదేవిధంగా పీచు పదార్థాలు, నీరు అనేవి ఏవైతే ఉన్నాయో ఈ పైన ఉన్నటువంటి ఈ పోషకాలతో పాటుగా ఇవి కూడా మన శరీరానికి అదనంగా అందించాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత పదార్థాల ఉనికిని గుర్తించడానికి సాధారణంగా ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే ఈ పోషకాలు ఉన్నాయో ఈ పోషకాలు గుర్తించడానికి 6వ తరగతి పాఠ్యపుస్తకంలో మనకి మెన్షన్ చేశాడు ఏంటంటే కొన్ని రసాయనాలు అవసరం అంటాడు. ఆ రసాయనాలు ఏంటి? అయోడిన్ అనేది ఒకటి, కాపర్ సల్ఫేట్ ఒకటి, తర్వాత కాస్టిక్ సోడా, దాన్ని సోడియం హైడ్రాక్సైడ్ అని చెప్పేసి అంటారు.
అయితే టెక్స్ట్ బుక్లో నీట్గా చిన్నపిల్లలకి చెప్పేటట్టు చెప్పారు. ఏం చెప్పారంటే ఈ రసాయనాలు ఏవి తినకూడదు, ఏవి రుచి చూడకూడదు. ఇక్కడ మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ ఉన్నటువంటి రసాయనాల్లో క్రింది వాళ్ళలో దేని యొక్క రుచి చూడకూడదు అంటే దేని యొక్క ఏ రసాయనం యొక్క రుచి కూడా మనం చూడకూడదు అని చెప్పేసి మనం అంటాము. తర్వాత ఆహారంలో ప్రధానంగా కార్బోహైడ్రేట్లు, స్టార్చ్, అదే కార్బోహైడ్రేట్లు, స్టార్చ్ మరియు చక్కెర రూపంలో ఉంటాయి అని చెప్పేసి అన్నారు. ఈ పాయింట్ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఆహారంలో ప్రధానంగా కార్బోహైడ్రేట్లు అనేటివి ఏవైతే ఉన్నాయో స్టార్చ్ మరియు చక్కెర రూపంలో ఉంటాయంట. Okay right. మరి ఇప్పుడు సజల అయోడిన్ ద్రావణం తయారు చేయడం ఎలా? ఓకే, తయారు చేసే విధానం తీసుకుందాం. ఒక టెస్ట్ ట్యూబ్ లేదా పరీక్ష నాళికలో సగం నీటిలో మనం టింక్చర్ అయోడిన్ వేయాలి. టింక్చర్ అయోడిన్ చుక్కలు వేసి కలిపితే ఏమవుతుందంటే అది సజల అయోడిన్ ద్రావణంగా మనకి మారుతూ ఉంటుంది అనమాట. కాబట్టి సజల అయోడిన్ ద్రావణం అనేది ఎలా తయారు చేయగలం అంటే కనుక మనం టింక్చర్ అయోడిన్ ఏదైతే ఉందో ఈ టింక్చర్ అయోడిన్కి మనం ఏం చేయాలంట, సగం నీటిలో, టెస్ట్ ట్యూబ్ సగం నీటిలో ఈ టింక్చర్ అయోడిన్ కలిపితే కనుక మనం దాని నుంచి సజల అయోడిన్ ద్రావణం లేదా డైల్యూట్ అయోడిన్ సొల్యూషన్ అనేది తయారు చేసుకోవచ్చు. ఈ పాయింట్ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత కాపర్ సల్ఫేట్ ద్రావణం. కాపర్ సల్ఫేట్ ద్రావణం అనేది మనం ఎలా తయారు చేయాలో ఒకసారి తెలుసుకుందాం. కాపర్ సల్ఫేట్ ద్రావణంకి ఏంటంటే 2 గ్రాముల CuSO4 copper సల్ఫేట్ని 100 ml of water అంటే 100 ml కలిగినటువంటి నీటిని కలిపితే కనుక మనకి కాపర్ సల్ఫేట్ ద్రావణం తయారైపోతుంది. ఉదాహరణగా 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ అనేది 100, చూడండి ఇక్కడ 100 మిల్లీలీటర్ల నీటితో కరిగించడం గుర్తుపెట్టుకోండి. 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ అనేది 100 మిల్లీలీటర్ల నీటిలో కరిగించాలన్నమాట. ఇట్లా కరిగించడం ద్వారా మనం ఏం పొందుతాం, కాపర్ సల్ఫేట్ ద్రావణం అనేది మనం తయారు చేయగలమంట. ఓకే, దాన్ని మళ్ళీ రాసాను ఇక్కడ చూడండి. సోడియం హైడ్రాక్సైడ్ సొల్యూషన్ లేదా నెక్స్ట్ ఇంకొక కాపర్ సల్ఫేట్ ద్రావణం తర్వాత సోడియం హైడ్రాక్సైడ్ లేదా కాస్టిక్ సోడా ద్రావణం. కాస్టిక్ సోడా ద్రావణం ఎలా తయారు చేయాలి? 100 గ్రాముల కాస్టిక్ సోడాని 100 ml of వాటర్తో మనం కలిపినట్టయితే, 100 ml నీటితో కలిపితే మనం కాస్టిక్ సోడా ద్రావణం అనేది వచ్చేస్తుంది అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. ఓకే, తర్వాత పిండి పదార్థాల కోసం పరీక్ష. పిండి పదార్థాలను ఎలా పరీక్షించాలి లేదా కార్బోహైడ్రేట్ లేదా స్టార్చ్ టెస్ట్ అంటారు. ఆహార పదార్థం దాన్ని మనం ముడి పదార్థం అంటాము. దానికి 2 నుండి 3 చుక్కల సజల అయోడిన్ ద్రావణం. ముందు మనం చెప్పుకున్నాం కదా సజల అయోడిన్ ద్రావణం ఎలా తయారు చేయాలో. సో అట్లా సజల అయోడిన్ ద్రావణం అనేది మనము 2 నుంచి 3 చుక్కల అయోడిన్ ద్రావణం కలిపితే అది నీలి నలుపు రంగులోకి మారాల. అట్లా మారితే ఏందంట గుర్తు ఇక్కడ పిండి పదార్థాల ఉనికి. ఓకేనా, పిండి పదార్థాల ఉనికి అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. సో అది ఇంపార్టెంట్. తర్వాత ప్రోటీన్ టెస్ట్. ప్రోటీన్ల ఉనికిని మనం తెలుసుకోవడానికి పరీక్ష. ఆహార పదార్థం అనేది ఏదైతుందో ఒకవేళ ఘన పదార్థం అయితే దాన్ని ముద్దగా కానీ లేదా నూరి పిండిగా మార్చాలి. ఓకేనా, దానికి ఏం చేయాలి, తర్వాత 10 చుక్కల నీటిని ఈ పొడి ఏదైతే మనం చేస్తాం పొడిని మనం ఏం చేయాలా, టెస్ట్ ట్యూబ్లో వేయాలి. టెస్ట్ ట్యూబ్లో వేసిన తర్వాత ఏం చేయాలండి, 2 చుక్కల కాపర్ సల్ఫేట్. కాపర్ సల్ఫేట్ ద్రావణం మనం ఇక్కడ తెలుసుకున్నాం కదా ఎట్లా చేయాలో ఈ పైన. ఓకేనా, మరి ఇక్కడ ఏమంటాడు, ఇక్కడ 2 చుక్కల కాపర్ సల్ఫేట్ ద్రావణంకి 10 చుక్కల కాస్టిక్ సోడా ద్రావణాన్ని పరీక్ష నాళికలో కలపాలి.
ఇలా కలిపిన తర్వాత ఏమవుతుందంటే టెస్ట్ ట్యూబ్లో గల పదార్థాలు, టెస్ట్ ట్యూబ్లో ఏవైతే పదార్థాలు ఉన్నాయో అవన్నీ కూడా ఊదా రంగులోకి మారాల. ఊదా రంగు అంటే వైలెట్ అని చెప్పేసి, అంటే వైలెట్ రంగులో మారితే కనుక అక్కడ మనకు ప్రోటీన్స్ ఉన్నాయని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా. నెక్స్ట్ కొవ్వుల పరీక్ష. ఆహార పదార్థం ఏదైనా తీసుకొని ఫస్ట్ నలపాలి. నలిపిన తర్వాత దాన్ని కాగితం మీద మనము ఒక కాగితంలో వేసి ఆహారం నలిపితే కనుక నలిపిన తర్వాత కాగితం మీద మరకుంటే కనుక కొవ్వులు ఉన్నట్లుగా మనం గుర్తుంచుకోవాలి. ఆరో తరగతి టెక్స్ట్ బుక్లో చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. ఇక్కడ బిట్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పిండి పదార్థాలు లభించే వనరులు అన్నాం. పిండి పదార్థాలు లభించే వనరులు. అసలు పిండి పదార్థాలు అంటే ఏంటి? స్టార్చ్ అంటాం కదా, కార్బోహైడ్రేట్స్. సో చాలా వైవిధ్యంగా కనిపిస్తాయి మనకి ఇక్కడ. సజ్జలు, బియ్యం, గోధుమలు, మొక్కజొన్న, బంగాళదుంప, ఇక్కడ దాకా ఓకే పిండి పదార్థాలు అంటే. కానీ పుస్తకంలో బొప్పాయి, పుచ్చకాయ, మామిడి ఇది కూడా పిండి పదార్థాలు వీటిలో ఉంటాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలా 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 కేర్ఫుల్గా మీరు గమనించాల్సినటువంటి అవసరం ఇక్కడ. ఓకే, ఈ పాయింట్ మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనమ్మా. తర్వాత కొవ్వులు లభించే వనరులు. కొవ్వులు అనేవి ఏడ దొరుకుతాయి? ఇక్కడ టెక్స్ట్ బుక్లో చెప్పిన విధంగా మొక్కల నుంచి వచ్చే పదార్థాలు తీసుకుంటే ప్రధానంగా మొదటిగా మనం బాదం పప్పు, వేరుశనగ, నువ్వులు. ఓకేనా, ఇవి మనం ఇక్కడ కొవ్వులు వీటి నుంచి లభిస్తాయి. జంతువుల ప్రొడక్ట్, జంతువుల యొక్క ఉత్పత్తి అయితే చేపలు, మాంసం, గుడ్ల నుంచి కూడా కొవ్వు అనేది లభిస్తూ ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ పిండి పదార్థాలు, కొవ్వులు రెండు శక్తినిస్తాయి. ఈ రెండింటిలో ఎక్కువ శక్తినిచ్చేది ఏంటంటే కొవ్వులు, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా. తర్వాత చూడండి, కొవ్వులు, పిండి పదార్థాలు, ప్రోటీన్లు గల ఆహారాన్ని శరీర నిర్మాణ ఆహార పదార్థాలుగా మనం భావిస్తాం. శరీరం అనేది నిర్మాణంలోనే ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంటాయి. నెక్స్ట్ విటమిన్లు అనేవి వ్యాధుల నుంచి మనల్ని రక్షిస్తాయి. ఇది అందరికీ తెలిసినటువంటి అంశమే. ఓకేనా. విటమిన్లు సాధారణంగా సూక్ష్మ పోషకాలు, ఎందుకంటే శరీరానికి ఇవి కొద్ది మొత్తంలో అవసరం. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి, అయోడిన్ లభించే వనరులు. అసలు అయోడిన్ అనేది ఎట్లా లభిస్తుందా అంటే అయోడిన్ అనేది ఏ ఆహార పదార్థాల్లో మనకి దొరుకుతుంది అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అయోడిన్ అనేది సాధారణంగా అల్లంలో దొరుకుతుంది, చేపల్లో, ఉప్పు అండ్ అదేవిధంగా రొయ్యలు, పీతల్లో కూడా అయోడిన్ దొరుకుతుంది. తర్వాత భాస్వరం లేదా ఫాస్ఫరస్ అనేది ఎందులో దొరుకుతుంది? ఫాస్ఫరస్ ఎందులో దొరుకుతుంది అంటే భాస్వరం అనేది పాలు, పచ్చిమిర్చి, అరటి. మరి ఇవి ఎక్కడ ఉన్నాయి సార్ పుస్తకంలో అంటే కనుక పుస్తకంలో బొమ్మలు ఇవ్వడం జరిగింది. ఆ బొమ్మలు చూసిన తర్వాత దాని కింద ప్రతి దాని కింద పాయింట్స్ ఉంటాయి, అది గమనించాల్సిన అవసరం ఉంది. తర్వాత ఐరన్ లభించే వనరులు. ఐరన్ అనేది ఎక్కడ దొరుకుతుంది? బెల్లం, యాపిల్, బచ్చల కూర, అవకాడో వీటిల్లో మనకి ఐరన్ దొరుకుతుంది. తర్వాత కాల్షియం లభించే వనరులు. ఎగ్జామ్లో ఎలా అయినా అడగవచ్చు ఇందులో ఏం దొరుకుతాయని చెప్పి. కాల్షియం లభించే వనరులకు వచ్చేసరికి పాలు, గుడ్డు మనం తీసుకోవచ్చు, రైట్. తర్వాత సూర్యకాంతి సమక్షంలో విటమిన్ డి అనేది లభిస్తుంది. ఓకేనా, ఇది అందరికీ తెలిసింది, దాన్ని అందుకే ఉచిత విటమిన్ అని చెప్పి అంటారు. ఓకేనా. తర్వాత బియ్యం అనేది ఏదైతే బియ్యంలో కార్బోహైడ్రేట్ సమృద్ధి వనరుగా పిలుస్తారు అని అన్నాం. ఓకేనా. ఈ బియ్యం అనేది ఏదైతే దీన్ని కార్బోహైడ్రేట్ సమృద్ధి వనరు అంటే ఎందుకంటే because it is having the high carbohydrates than other foods. అందుకే బియ్యం ఏమైతున్నాయో మనకి మేజర్ కార్బోహైడ్రేట్ సోర్స్గా మనం పిలుస్తాం.
ఆహారంలో ఉన్నటువంటి పీచు పదార్థాలు, ఫైబర్ కంటెంట్ ఏది, దాన్ని మనం ఏమంటాం అంటే రఫేజ్ అని చెప్పేసి పిలుస్తారు. సో ఇంగ్లీష్లో కూడా we can call that is roughage. ఓకేనా, రఫేజ్ అని అంటాం. ఓకే, తర్వాత పీచు పదార్థాల యొక్క ప్రధాన వనరు. పీచు పదార్థాలు అనేటివి ఎక్కడ ఎక్కువ దొరుకుతాయి అంటే తృణధాన్యాలు ఉంటాయి, మిల్లెట్ ఫుడ్స్ అండ్ పప్పులు ఉంటాయి, తర్వాత బంగాళదుంప, తాజా పండ్లు, అదేవిధంగా కాయగూరలు. సో మనం ఇప్పుడు కూడా గెస్ చేయండి, బంగాళదుంపలో పీచు పదార్థాలు ఎక్కడ ఉంటాయని చెప్పి మీరు ఆలోచించవచ్చు. సో ఇక్కడ మనకి మోస్ట్లీ బిట్ రావడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియా ఇది. ఓకేనా. తర్వాత రఫేజ్, ఇది very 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 important. Roughage అని మనం ఏదైతే పిలుస్తున్నామో ఈ రఫేజ్ అనేది మన శరీరానికి ఎలాంటి శక్తిని చేకూర్చదు, మోస్ట్ ఇంపార్టెంట్. కానీ ఆహారం అనేది ఏదైతుందో ఆహారానికి బరువు చేరిస్తే కనుక ఆ బరువు ద్వారా మనకి మల రూపంలో, మోషన్ రూపంలో ఫుడ్ అనేది వేస్ట్ పెట్టి బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రఫేజ్ ఏం చేస్తుందంటే అజీర్ణమైనటువంటి ఆహారం అంటే డైజెస్ట్ కానిటువంటి ఆహారం ఏదైతుందో దాన్ని తొలగించడానికి మేజర్ రోల్ అనేది ప్లే చేస్తూ ఉంటుంది. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత మనం తీసుకుంటే శరీరానికి ఆహార పదార్థాలు, పీచు పదార్థాలు, నీరు సమానంగా అందించాలి. ఇది మనకు తెలిసిందే. అలా అందించడాన్ని అంటే ఏవైతే ఇలా మన పోషకాలు తీసుకుంటామో వీటిని మనము సరిగ్గా అందిస్తే కనుక, కరెక్ట్గా అందిస్తే దాన్ని సమతుల లేదా సంతులిత ఆహారం అని చెప్పేసి అంటారు, లేదా సమతుల్య ఆహారం. దీన్ని ఇంగ్లీష్లో we can call that is balance diet. ఏమని పిలుస్తారండి? బ్యాలెన్స్ డైట్, సమతుల్య ఆహారం అని చెప్పి అంటారు. తర్వాత ఆహారాన్ని సరిగా ఉడికించాలి, లేదంటే కనుక ఆహారం తయారు చేసే క్రమంలో కొన్ని పోషకాలు కోల్పోవచ్చు. ఆహారాన్ని సరైనటువంటి సమపాలల్లో అవసరం మేరకు ఉడికించినట్టయితే శరీరానికి అవసరమయ్యే పోషకాలు నశించకుండా ఉండే అవకాశం అనేది కనబడుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా. తర్వాత బియ్యం, పప్పులను పదే పదే కడగడం వలన వాటిలో గల కొన్ని విటమిన్లు, ఖనిజ లవణాలు పోతాయి. ఇది వెరీ ఇంపార్టెంట్. చాలామంది ఏమనుకుంటారంటే కేవలం విటమిన్లు మాత్రమే పోతాయని ఆలోచిస్తారు. అది తప్పు. రైట్ ఆన్సర్ ఏంటంటే బియ్యాన్ని అధికంగా కడగడం వలన మనకి విటమిన్లు, ఖనిజ లవణాలు కూడా పోతూ ఉంటాయి. రైట్, వెరీ ఇంపార్టెంట్ అండి. వేడి చేయడం వలన నశించే విటమిన్, అధికంగా వేడి చేస్తే ఆహార పదార్థాలు పోయే విటమిన్ ఏదంటే విటమిన్ సి. ఏ ఆహార పదార్థాలు అయితే విటమిన్ సి ఉంటుందో అది పోయే అవకాశం ఉంది. ఓకేనా. తర్వాత కొవ్వు అధికంగా గల పదార్థాలను తినడం ద్వారా ఊబకాయం ఏర్పడుతుంది. అంతే కదా. కొవ్వు అనేది అధికంగా తీసుకుంటే కనుక మనకు ఊబకాయం అంటే ఏందండి? ఒబేసిటీ అని చెప్పేసి అంటారు. ఒబేసిటీ వచ్చే అవకాశం ఉంది. మనం తినే ఆహారంలో ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ పోషకాలు లేకపోతే దాన్ని పోషకాహార లోపం అని చెప్పేసి అంటారు. అంటే ఆహారంలో పోషకాలు లేకపోతే కనుక పోషకాహార లోపం అంటారు. పోషకాహార లోపం వల్ల వచ్చినటువంటి వ్యాధులు ఏంటంటే మొదటిది మెరాస్మస్ ఒకటండి. దీనికన్నా ముందు క్వాషియోర్కర్, అంటే ప్రోటీన్స్ అనేవి ఏవైతే ఉన్నాయో ప్రోటీన్స్ అనేవి లేకపోతే తద్వారా వచ్చిన వ్యాధి ఏదంటే క్వాషియోర్కర్.
ఓకేనా, బాగా గుర్తుంచుకోండి క్వాషియోర్కర్. మెరాస్మస్ ఏంటంటే ప్రోటీన్లు మరియు క్యాలరీస్ సరిగా లేకపోతే. ఓకేనా, మెరాస్మస్ అనేది ప్రోటీన్ మరియు క్యాలరీ గుర్తుపెట్టుకోండి. మరి క్వాషియోర్కర్, మెరాస్మస్ తర్వాత ఒబేసిటీ. ఒబేసిటీ ఊబకాయం అంటారు. ఇదేంటంటే ఆహార పదార్థాలు శరీరానికి కావాల్సినటువంటి అవసరం లేనటువంటి అధికమైనటువంటి కొవ్వులు, అదేవిధంగా శరీరంలో అధికంగా పిండి పదార్థాలు అనేవి ఎక్కువైపోతే కనుక మనిషి చాలా లావుగా ఎత్తుగా అంటే మీన్ బరువు ఎక్కువైపోతూ ఉంటారన్నమాట. సో దాన్ని ఏమంటారంటే ఒబేసిటీ అని చెప్పేసి అంటారు. భారతదేశం ఈ ఊబకాయంలో కూడా ప్రధానంగా 4వ స్థానంలో ఉందన్నమాట ఓవరాల్గా తీసుకుంటే. ఇది మనకు అవసరం లేదు, సో ఇవి మీరు గుర్తుపెట్టుకోండి. ఇది 6th క్లాస్లోనే ఆహారంలో అంశాలు, కాంపోనెంట్స్ ఆఫ్ the ఫుడ్లో ఉన్నటువంటి పూర్తి సమాచారం. Most important bits even railway కానీ డిఎస్సి పరీక్షలకు ఎవరైతే డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారో డిఎస్సి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు కూడా అద్భుతమైనటువంటి సమాచారం. ఓకేనమ్మా, right. Thanks for watching this video. Thank you very much.